గ్రౌండ్ సిబ్బంది, మన డివైఎస్ఓ గారు అందరికీ కూడా నమస్కారం. ఈరోజు గ్లోబల్ వార్మింగ్ అనేది గతంలో పుస్తకాల్లో చదువుకున్నాం. ఈ గ్లోబల్ వార్మింగ్ తోటి ఏదో నష్టం జరుగుతుందంట అనుకున్నాం, కానీ అది మనకు ప్రతి సంవత్సరం కళ్ళ ముందు జరుగుతూ ఉంది. మొన్ననే మహబూబ్ నగర్లో కుండపోత వర్షం పడ్డది, hyderabad లో పడ్డది. చెరువులు కుంటలు అన్నీ నిండిపోయి ఇళ్లలోకి నీళ్ళు వచ్చి వరద వచ్చి రోడ్లు తెగిపోయి బయట మిగతా జిల్లాల్లో ఖమ్మంలో, వరంగల్లో, సూర్యాపేటలో ప్రజాజీవనం అతలాకుతలమైంది. దీనికి అంతటికీ కారణం, ప్రధానమైన కారణం ఒకటి ఏంటంటే చెట్లు లేకపోవడం, చెట్లను విపరీతంగా అటవీ సంపద క్షీణించిపోవడం, అడవుల విస్తీర్ణత తగ్గడం. అందుకే ఈరోజు మీ పైన గురుతరమైన బాధ్యత ఉంది. మన అడవులను రక్షించుకోవాలి, అడవులలో ఉన్న వన్యప్రాణులను రక్షించుకోవాలి. అడవులలోనే ఉంటూ అడవినే జీవనాధారంగా చేసుకుంటున్న ఎంతో తెగలు ఆ అడవిలోనే బతుకుతూ ఉన్నాయి. వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది రాకుండా చూసుకోవాలి. ఈ ఇకలాజికల్ బ్యాలెన్స్ని మనం మెయింటైన్ చేయాలి. అప్పుడే మనకి గ్లోబల్ వార్మింగ్ అనేది తగ్గుతుంది. మన mahabubnagar పట్టణంలోనే సంవత్సరంలో పడే వర్షం ఒక నెలలో పడుతుంది, ఒక నెలలో పడే వర్షము 1-2 రోజుల్లో పడుతుంది. అందుకే మొత్తం కూడా ఇళ్లల్లోకి రావడం, చెరువులు కుంటలు నిండడం, నీళ్లు వరదలాగా పారడం ఇదంతా జరుగుతూ ఉంది. కాబట్టి మీ మీద గురుతరమైన బాధ్యత పెరిగింది. గతంలో లాగా ఇది కేవలం ఉద్యోగం అని అనుకోకుండా మీరు మానవాళిని రక్షించే ఉద్యోగం మీది, భావితరాలకు మన సంపదను అందించే బాధ్యత మీది. కాబట్టి మీరందరూ కూడా చిత్తశుద్ధితోటి బాధ్యతతోటి మీ యొక్క డ్యూటీస్ చేయాలని చెప్పి కోరుకుంటూ, మా తరఫున మీకోసం ఏం చేయాలన్నా మేము సిద్ధంగా ఉన్నాం. ఖచ్చితంగా దాని మీద పై వరకు కూడా ముఖ్యమంత్రి గారి వరకు కూడా దృష్టి తీసుకొస్తాం మీ సమస్యలు. చాలా విషయాలు ఇప్పుడిప్పుడే నేను తెలుసుకుంటా ఉన్నాను ఫారెస్ట్ డిపార్ట్మెంట్ గురించి. మీరు నిజంగా చాలా చక్కగా పనిచేస్తూ ఉన్నారు. ఇప్పుడు మా mahabubnagar చుట్టుముట్టు కూడా దాదాపు 20,000 జంగిల్ స్క్రబ్ అంటే ఫారెస్ట్ కూడా ఉంది మొత్తం కొండలలో గుట్టలలో. మీరు కష్టమైన పరిస్థితుల్లో పనిచేస్తూ ఉన్నారు. అక్కడ నల్లమలలో కూడా మీకు సరైన ఫెసిలిటీస్ లేకున్నా కూడా మీరు అక్కడ అటవీ సంపదను కాపాడుతూ ఉన్నారు, జంతువులను కాపాడుతూ ఉన్నారు. అక్కడ ప్రాజెక్ట్ టైగర్ పేరు మీద దేశంలోనే మొట్టమొదటిసారిగా టైగర్ రిజర్వ్ ఏర్పాటు చేసిండ్రు. దాన్ని కూడా మీరు కాపాడుకుంటూ వస్తూ ఉన్నారు. గతంలో ఎక్స్ట్రీమిస్ట్ కార్యకలాపాలు ఉన్నా కూడా మీరు దేనికి కూడా భయపడకుండా మీ డ్యూటీస్ మీరు నిర్వర్తించిండ్రు. కొంతమంది ప్రాణాలు కూడా కోల్పోయిండ్రు. కాబట్టి ఈరోజు సమాజం మీ సేవలను గుర్తిస్తూ ఉంది. ఇప్పుడు అవగాహనకు వస్తూ ఉంది. దీంతో ఇంకా మీ బాధ్యత పెరిగింది. కాబట్టి రాబోయే రోజుల్లో ప్రజా జీవనానికి ఇబ్బంది లేకుండా, అడవులను నమ్ముకుని జీవించే వారి భుక్తికి ఇబ్బంది లేకుండా.
Whenever we have a sports meet, it is always good to interact with each other because this is the opportunity where we do team building and we coordinate each other and we learn from each other. Sports is that one opportunity that provides us such an avenue. So when we talk to each other, we will be able to learn each other, and this will help you in future. So I'm sure Mahabubnagar district, the forest department and all the other departments have a lot to learn from the other districts. And in the opportunities like this, when we are able to interact, we build certain bonds. In future, such bonds we can leverage and we can work for each other and we can work for the welfare of the department. For example, forest, Mahabubnagar Forest Department can a lot from Nagar Kurnool. We were last few months back, we were working on waste management, and there was a lot to learn from Nagar Kurnool. So similarly, I'm sure the other districts will be able to interact with our teams from
ఈరోజు అంటే ప్రతి సంవత్సరము forest department national sports meet జరుగుతుంటుంది, ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క స్టేట్లో. సో నేషనల్ స్పోర్ట్స్ మీట్కి వెళ్ళాలంటే మొదలు రీజనల్ స్పోర్ట్స్ మీట్ కండక్ట్ చేసుకుంటాము. మనకు జోగులాంబ సర్కిల్ అని ఇక్కడ రీజనల్ స్పోర్ట్స్ మీట్ ఈరోజు స్టార్ట్ చేసాము. ఈరోజు రేపు 2 రోజులు ఇక్కడ నుంచి స్టేట్కి సెలెక్షన్స్ చేసుకొని అన్ని క్రీడలు ఇక్కడ దాదాపుగా ఒక 100 ఈవెంట్స్ దాకా ఉన్నాయి, అన్ని రకాలైన events.
Volleyball Mahabubnagar team.
So forest department staff అందరు కూడా దీంట్లో పార్టిసిపేట్ అవుతున్నారు. 4 జిల్లాలకు సంబంధించినది, ఒకటి నాగర్ కర్నూలు, మహబూబ్ నగర్, నారాయణపేట అండ్ జోగులాంబ గద్వాలు. ఈ జిల్లాలకు సంబంధించిన ఫారెస్ట్ ఆఫీసర్స్ అందరు కూడా దీంట్లో భాగస్వాములుగా ఉన్నారు. ఈ 2 రోజులు కూడా ఇక్కడ ఈ క్రీడలు నిర్వహించుకొని బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చిన వాళ్ళందరినీ కూడా స్టేట్కి మనం సెలెక్షన్ చేసి పంపించడం జరుగుతుంది. సో అక్కడ నుంచి నేషనల్ లెవెల్ సెలక్షన్స్ కూడా జరుగుతాయి. ప్రిపరేషన్ చేయించాం. అదేవిధంగా అందరూ డిఎఫ్ఓలు ఉన్నారు, అన్ని జిల్లాల డిఎఫ్ఓలు స్టాఫ్ కూడా దీంట్లో భాగస్వాములుగా ఉన్నారు.